ధనవంతులు లేదా కోటీశ్వరులు, ఇంకా క్లియర్గా చెప్పాలంటే సక్సెస్ పీపుల్, సక్సెస్ అయిన వాళ్ళు ఫాలో అయ్యే కొన్ని విషయాలని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా ఫాలో అవ్వండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్స్ అర్థం చేసుకోవాలి అంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. మీకు మీ లైఫ్కి చాలా ఉపయోగపడే ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవచ్చు. Thank you universe. మీకు తెలుసా, మన సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామింగ్ చేయడానికి రెండు సమయాలు అనుకూలమైనవి. అవి ఒకటి మార్నింగ్ నిద్ర లేవంగానే, అది కూడా ఎస్పెషల్లీ బ్రహ్మముహూర్తంలో, అలాగే రాత్రి పడుకునే ముందు. ఈ రెండు సమయాలలో కూడా మన మైండ్ అనేది ఆల్ఫా స్టేట్లో ఉంటుంది. ఆ సమయంలో మనం ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్, ఆ టైంలో ఆ సమయంలో మనం చేసే కొన్ని పనులు అనేవి మన సబ్కాన్షియస్ మైండ్లో చాలా వేగంగా రిజిస్టర్ అవుతాయి. మరి ఆ రెండు సమయాలలో మనం చేసే పనులు ఏవైతే ఉంటాయో అవే మన జీవితాన్ని ఆ రోజుని ప్రభావితం చేస్తాయి. ఈ విషయం తెలిసి కూడా కొంతమంది చేసే పొరపాటు, లేదంటే కొంతమందికి ఇలాంటి విషయాలు తెలియక చేసే కొన్ని పొరపాట్లు ఏంటుంటాయంటే, మార్నింగ్ లేవంగానే మొబైల్ తీసుకోవడం, ఫేస్బుక్ అవ్వచ్చు, వాట్సాప్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, యూట్యూబ్ అవ్వచ్చు, ఏదో చూడడం. లేవంగానే చేసే మొదటి పని ఇదే. ఇలా చూస్తూ ఉంటే మీ బ్రెయిన్లో బాహ్య ప్రపంచం నుంచి వచ్చే కొన్ని పనికి మాలిన విషయాలతో నిండిపోతుంది బ్రెయిన్ అనేది. అప్పుడు కొత్తదానికి అవకాశం ఏముంటుంది? మీ జీవితానికి మార్చుకోవడానికంటే మీ జీవితాన్ని మార్చుకునే కొత్త ఇన్ఫర్మేషన్ ఎలా ఇవ్వగలరు? ఎప్పుడైతే బయట నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్తో మీ బ్రెయిన్ నిండిపోతుందో వాటికి తగ్గట్టే ఆ రోజు నడుస్తుంది. మళ్ళీ సేమ్ తలనొప్పులు, సేమ్ టెన్షన్స్ తోటే ఉంటుంది. మరి రోజు అలా గడవడం అనేది మీకు ఇష్టమా? కాదు కదా. మరి ఆ రోజు అద్భుతంగా గడవాలి, జీవితం అద్భుతంగా మారాలి అంటే మరి ఆ అద్భుతమైన సమయాన్ని ఎలా ఉపయోగించాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో చెప్తా. చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వండి. మరి ఏమి చెయ్యాలి అంటే, మార్నింగ్ నిద్ర లేవంగానే గంట సేపు, అలాగే రాత్రి పడుకునే ముందు ఒక గంట సేపు మీ మొబైల్కి దూరంగా ఉండండి. ఎందుకంటే మీ మొబైల్కి దూరంగా ఉంటూ మీరు మీ సబ్కాన్షియస్ మైండ్కి, ఆల్ఫా స్టేట్లో ఉన్న బ్రెయిన్కి కనుక అద్భుతమైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అంటే జీవితం అద్భుతంగా మారడం పక్కా, అందులో ఎటువంటి అనుమానం లేదు. మరి మొబైల్కి దూరంగా ఉన్నాం కరెక్టే, బాగానే ఉంది. మార్నింగ్ నిద్ర లేవంగానే అలాగే రాత్రి పడుకునే ముందు ఏమి చేయాలి అంటే the miracle morning అనే బుక్లో చాలా క్లియర్గా ఉంటుందండి. సేవర్స్, ఎస్ఏవిఈఆర్ఎస్, ఈ లెటర్స్ని పట్టుకొని కనుక దాన్ని కరెక్ట్గా ఫాలో అయ్యాము అంటే జీవితం అద్భుతంగా మారడం పక్కా. చూడండి, సేవర్స్లో ఎస్ సైలెన్స్, సైలెంట్గా ఉంటూ కొద్దిసేపు మెడిటేషన్ చేయడం. అందులో A affirmations, V visualization, E అంటే ఎక్సర్సైజెస్, are అంటే రీడింగ్, మంచి విషయాలు చదవడం, మంచి ఎఫర్మేషన్స్ చదువుకోవడం. ఎస్ అంటే స్క్రైబింగ్, అంటే రాయడం, అంటే మీ గోల్ని మీ అఫర్మేషన్ని మంచిగా రాసుకోవడం. చూడండి, ఎస్ఏవిఈఆర్ఎస్, సేవర్స్. ఈ ఆరు లెటర్ని వాటికి ఉన్న పాయింట్ని కరెక్ట్గా రోజు ఫాలో అయ్యారంటే గంట సేపు మార్నింగ్ కానీ నైట్ కానీ, లేదా మీకు ఇంట్రెస్ట్ ఉంటే రెండు పూటల చక్కగా చేశారు అంటే ఆ రోజు ఎంత అద్భుతంగా ఉంటుంది, అలాగే జీవితం ఎంత అద్భుతంగా మారుతుంది. మన నుంచి కరెక్ట్ అయిన ఎఫర్ట్స్ ఉంటేనే కదా యూనివర్స్ నుంచి మనకి సపోర్ట్ దొరికేది. కరెక్ట్గా మార్నింగ్ నైట్ ఈ పాయింట్స్ని అర్థం చేసుకొని కరెక్ట్గా ఫాలో అయ్యారు అంటే బాహ్య ప్రపంచం నుంచి వచ్చే చెత్తని లోపలికి ఎంటర్ చేయకుండా మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో అలాగా మంచి మెడిటేషన్ ద్వారా, మంచి ఎఫర్మేషన్ ద్వారా, మంచిగా విజువలైజేషన్ చేయడం ద్వారా, మంచిగా మీకు నచ్చిన పాయింట్స్ని చదవడం ద్వారా, మంచిగా మీకు నచ్చిన ఎఫర్మేషన్స్ మీ కోరికలని రాసుకోవడం ద్వారా, అలాగే కొద్దిసేపు ఎక్సర్సైజ్ చేయడం ద్వారా అద్భుతంగా జీవితాన్ని మార్చుకోవచ్చు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. సక్సెస్ అయిన ప్రతి ఒక్కరు కోటీశ్వరులు, ధనవంతులు బయటికి చెప్పకపోయినా ఇది ఫాలో అవుతారు. ఇది అక్షర సత్యం. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నాకు ఇప్పటికీ కూడా చాలామంది చెప్తూ ఉంటారు, సార్ నేను మార్నింగ్ నిద్ర లేకపోతున్నాను సార్, సార్ మార్నింగ్ నిద్ర లేవలేకపోతున్నాను సార్ అంటారు. నిజంగా ఇది ఒక కారణమా? ఒక్కసారి మీకు మీరు ఆలోచించండి. అంత మార్నింగ్ నిద్ర లేవలేకపోతున్నారు అంటే ఏదో జాబ్ చేస్తున్నారు, నైట్ షిఫ్ట్ అర్థం చేసుకోవచ్చు, కరెక్ట్ వ్యాలిడ్ రీజన్. లేదు బిజినెస్ చేస్తున్నారు, రాత్రి పన్నెండు అయిపోతుంది, ఒంటి గంట అయిపోతుంది షాప్ కట్టేసరికి, లేదంటే బిజినెస్ క్లోజ్ అయ్యేసరికి, వాళ్ళకు కూడా ఎక్సెప్షన్ ఇవ్వచ్చు, పర్వాలేదు, ఓకే. కానీ అది రెండూ కాకుండా మార్నింగ్ ఏడు గంటలకే ఎనిమిది గంటలకో లేచి అలవాటు ఉన్న వాళ్ళు రాత్రి ఎన్ని గంటలకు పడుకుంటున్నారు, ఏం చేసి పడుకుంటున్నారు? టీవీ చూస్తూ టైం వేస్ట్ చేస్తూ పడుకుంటున్నారా ఒంటి గంట వరకు, పన్నెండు గంటల వరకు టీవీ చూస్తూ, లేదంటే ఫ్రెండ్స్తో మాట్లాడుతూ అలా టైం వేస్ట్ చేస్తూ రాత్రి లేటుగా పడుకుంటున్నారా? కరెక్ట్గా ఆలోచిస్తే మీకే ఆన్సర్ దొరుకుతుంది. అలాంటి వాళ్ళు రెండు మూడు రోజులు లేదంటే ఒక వారం రోజులు ఎర్లీగా లేవడానికి ట్రై చేయండి. అరగంట ముందు లేవడానికి ట్రై చేయండి ఫస్ట్. అలాగా నాలుగైదు రోజులకు మార్చుకుంటూ వచ్చారు అంటే బ్రహ్మ ముహూర్తంలో ఐదు గంటలకు నిద్ర లేవడం అనేది మీకు అలవాటు అవుతుంది. ఇలాగ అలవాటుగా మీరు చేస్తే ఆటోమేటిక్గా రాత్రి ఎర్లీగా పడుకుంటారు. ఒక్కటి ఎన్నిసార్లు నేను చెప్తూ ఉంటాను, మనల్ని మార్చుకోవాలి, మిమ్మల్ని మీరు మార్చుకోవాలి అంటే మీ నుంచి కరెక్ట్ అయిన యాక్షన్ ఉండాలి అని. మీ వంతు మీరు ప్రయత్నం చేస్తేనే కదా యూనివర్స్ నుంచి సపోర్ట్ అందుతుంది. ఎందుకు చెప్తున్నానంటేనండి, ఒక రోజు ఉదయాన్నే ఒక గంట సేపు మనం ఫాలో అయ్యే కొన్ని ఇన్ఫర్మేషన్స్ పాయింట్స్ అనేవి జీవితాన్ని ఎంతో అద్భుతంగా మారుస్తాయి. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే మనం అనే వాళ్ళమి మన జీవితాన్ని మార్చుకోవడానికి మనం కాకపోతే ఇంకెవరు ఎఫర్ట్స్ పెడతారండి? మనకి మనకే మన జీవితాన్ని మార్చడానికి టైం సరిపోకపోతే ఎవరు వస్తారు, ఎవరు మనల్ని మారుస్తారు? ఎందుకంటే ఒక రోజులో మార్నింగ్ నిద్ర లేచినప్పుడు అలాగే రాత్రి పడుకునే ముందు చాలా అద్భుతంగా మన బ్రెయిన్ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆ టైంకి మనం ఇచ్చే ఇన్పుట్సే మన జీవితంలో ప్రత్యక్షంలో కనిపిస్తూ ఉంటాయి. అదే మన నిజ జీవితంలో జరుగుతూ ఉంటాయి. మరి ఈ విషయం తెలిసి కూడా మరి మనం ఫాలో అవ్వాలా వద్దా అన్న విషయాన్ని మీకే వదిలేస్తున్నా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకొని అడ్వాన్స్డ్ హోపోనోపోనో ద్వారా మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.